ఇంకో విషయం ఏందో తెలుసా, గవర్నర్, జమ్మూ కాశ్మీర్ గవర్నర్ వచ్చాడు మా గుడిసెలోకి. నేనైతే ఆయన చూశాను, పలకరించాను. ఇప్పుడు టైం ఏందో తెలుసా, 7:40, 7:45 అవుతుంది. చూసారు ఎలా ఉందో చుట్టూ క్రిస్టల్ క్లియర్గా కనబడుతుంది. 8 అయిన టైం ఎలా ఉందో చుట్టూ మంచి. 100 మీటర్లకి ఒకళ్ళు ఇద్దరు ఆర్మీ. ఇప్పుడే స్టార్ట్ అయ్యి మళ్ళీ వర్షం పడుతుంది. అసలు ఇది ఆగేలా లేదు. వర్షం వర్షం వర్షం. ఈ ట్రెక్ ఎలా మొదలైద్దో ఏంటో. Hey guys, good morning, good morning from Kashmir. Time అయితే మార్నింగ్ 2 అవుతుంది. పొద్దున్నుంచి అక్కడ ఇక్కడ దొల్లేసి అటు ఇటు పడుకొని అటు ఇటు తిరిగేసి వచ్చానమాట. బస్సెస్ దగ్గరికి వచ్చాము. ఇది ఎత్తుకోవడానికి దగ్గర దగ్గర 40 నిమిషాలు పట్టింది. వర్షం అయితే ఫుల్గా వస్తుంది. మొబైల్తో రికార్డ్ చేస్తున్నాను, కెమెరా ఎందుకులే అని. బస్సులోకి వెళ్ళిన తర్వాత చూడాలి. బస్సులు మొత్తం 3 రకాలని చెప్పాను కదా, ఒకటి ఏసీ, ఒకటి డీలక్స్, ఇంకోటి నార్మల్ది, అలా ఉన్నాయి అనమాట. ఆర్డినరీ బస్సు నాది. అక్కడ అటు పక్క నుంచి రావాలి నడుచుకుంటూ, లేదంటే ఇటు లోపల నుంచి రావచ్చు అనమాట. 3 రకాలు ఉంటాయి. దాంట్లో మన ఆర్డినరీ బస్సులు కాబట్టి అన్నిటికన్నా లాస్ట్ ఉంటాయి. తర్వాత మధ్యలో వచ్చేసరికి డీలక్స్ బస్సు ఉండిద్ది అనమాట. ఇంకోటి వచ్చేసరికి ఏసీ ఫస్ట్ ఉండిద్ది. ఫస్ట్ బాల్టల్ వాళ్ళు వెళ్ళిపోవాలి. బాల్టల్ వచ్చేసరికి 370 కిలోమీటర్ల దూరం ఉంది. పహల్గామ్ వచ్చేసరికి 250, 260 కిలోమీటర్స్. వాళ్ళు 2ంటికి రమ్మన్నారు. మేము 1:30కి వచ్చి ఎత్తుక్కుంటా ఉంటే అరగంట తర్వాత దొరికింది. P2 అనమాట నాది. అంతే చెప్పాను కదా, 4 అంతే 450, 460 రూపీస్ పడింది నాకైతే. 410, 450 రూపీస్ అలా పడింది. నాతో పాటు అన్నది కూడా ఒక సేమ్, కానీ సీట్ వేరు, అన్నది నాది ఒకటే P2నే. మరి ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అయితే తెలియదు. వర్షం మాత్రం దంచి కొడుతుంది. నేను ఆ పొద్దు నుంచి పడింది పడినట్టుగానే ఉంది. కాసేపు ఆగడం, కాసేపు పడతాం వర్షం అయితే. చూద్దాం ఇంకా బస్సులోకి వెళ్ళిన తర్వాత. Good morning, good morning from Kashmir. Time అయితే 6 అయింది. ఇప్పుడే కొంచెం వెలుతురు వచ్చింది. ఇందాక దాకా మొత్తం చీకటిగా ఉందన్నమాట. దగ్గర దగ్గర ఒక 150 నుంచి 200 బస్సులు బయలుదేరినాయి. ఫస్ట్ బాల్టల్ రూట్ వెళ్ళిపోయింది, తర్వాత మన రూట్ స్టార్ట్ అయిందనమాట. మొత్తం చీకటిగా ఉంది. కొంచెం ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది కాబట్టి వీడియో స్టార్ట్ చేశాను. అది కూడా కింద ఫ్లాష్ ఆన్ చేసి నేనైతే రికార్డ్ చేస్తున్నాను. రూట్ అయితే అద్దరిపోయింది. అబ్బా చీకట్లో ఏం కనబడట్లేదులే, కానీ ఇప్పుడు చూడండి ఎలా ఉందో. చుట్టూ మంచి 100 మీటర్లకి ఒకళ్ళు ఇద్దరు ఆర్మీ, ఒక 100 మీటర్లకి గంచు పట్టుకొని. అలాగని మధ్యలో వ్యాన్లు, జీబులు, అంబులెన్స్ కూడా ఒక 2-3 అంబులెన్స్ తిరుగుతున్నాయి అటు ఇటు. మన రూట్లోకి ఎవరు రావడానికి లేదు, పక్క రూట్లో కూడా ఎవరు వెళ్ళడానికి లేదు. మొత్తం ఆపేశారు వెళ్ళేంతవరకు. 250 కిలోమీటర్లు ఇక్కడ మనం పహల్గాము, అది బాల్టల్ వచ్చేసరికి 350 కిలోమీటర్లు ఉండిద్ది. మార్నింగ్ రూట్ అయితే అలా ఉందన్నమాట. చుట్టూ మంచి, చుట్టూ మంచి. ఆ రూట్ ఇప్పుడు వదిలేరు.
వెదర్ అయితే ఎంత కూల్గా ఉందో తెలుసా. హైయెస్ట్ 27, లో 24 నుంచి 23 డిగ్రీలు ఉంది. విండో తీసి చూపిస్తాను చూడండి. చూసారు ఎలా ఉందో? ఓ my God, ఎంత చల్లగా ఉందో తెలుసా. ఇప్పుడే వర్షం పడి ఆగింది. చుట్టూ ఎక్కడ చూసినా కొండలే ఉన్నాయి. చుట్టూ కొండల మధ్యలో నుంచి టన్నల్స్ అనమాట. ఇదంతా మంచు, తెల్లగా కనబడుతుంది మంచు మాత్రం. Welcome to Kashmir అందరు అనమాట. ఇది బస్ జర్నీ మాత్రం 250 కిలోమీటర్స్ అయినా సరే వేరే లెవెల్లో ఉంది. ఫస్ట్ లంగర్ అయితే వచ్చింది. టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ మొత్తం ఇక్కడే. 15 మినిట్స్ అయితే ఆగిద్దండి బస్సు. నాకైతే జలుబు బాగా పట్టేసింది. ఎక్కడ చూసినా ఆర్మీ వాళ్ళు, ఎక్కడ చూసినా పోలీసులే. ఆ కొండ మీద అక్కడ ఇటు సైడు ఎందుకులే ఏలు పెట్టి చూపించకూడదులే, చాలా బాగోదు. ఏదో వాళ్ళని ఒకటినే చూపిస్తున్నట్టు అంటారు. బ్రష్ చేయాలన్నా, వాష్రూమ్కి వెళ్ళాలన్నా, టాయిలెట్స్కి వెళ్ళాలన్నా ఏదైనా సరే ఇక్కడ ఒక 15 నిమిషాలు అయితే ఆగింది. ఫస్ట్ లంగర్ ఇది. మార్నింగ్ 3:30కి స్టార్ట్ అయితే ఇప్పుడు 7 అవుతుంది టైము, ఇప్పుడు ఆగింది. అంతే. అప్పడాలు, కీరా దోసకాయ సేమ్ నిన్న మనం ఏమైతే తిన్నామో అదే అనమాట అక్కడ వచ్చింది.
खाली बेलोश मत छोड़ना बस। ये भोलेनाथ का प्रसाद है,
ఏం చూస్తున్నావు ఏంటన్నా?
తిన్నావా? బాప్రే,
అది
इसको झूठा नहीं छोड़ा जाता।
నేను నిన్నే చూస్తున్నాను. నేను
నేను ఇక్కడిక్కడే తిరుగుతున్నా, నేను అక్కడికి వెళ్ళిపోవట్లేదు.
ఎట్లా గుర్తుపట్టాలి? ఇది వేసుకోరా, అది వైట్ ఏదన్నా కొంచెం కనిపిస్తావు.
ఎందుకు ఇది ఉంది కదన్నా.
वाइट दे रही है यहाँ पर, ठीक है।
ఒక చిన్న ఇంటర్వ్యూ అయిపోయింది.
यात्रा कुछ ही पलों में अपने अगले पड़ाव के लिए रवाना होगी।
ఒక చిన్న ఇంటర్వ్యూ తర్వాత అలా లోపలికి వచ్చానమాట.
कृपया समय बर्बाद न करें, जल्दी से जल्दी भोजन ग्रहण करें।
అసలు ఎలా ఉంది ఏంటి మొత్తం చెప్పమన్నారు. ఇంకా చెప్పేసి ఇంకో లంగర్కి వచ్చాను.
जिन यात्रियों ने भोजन ग्रहण कर लिया है उनसे अनुरोध है कृपया अपनी गाड़ियों की तरफ प्रस्थान करें, अपनी अपनी सीट पर बैठें।
ఇదంతా ఇంకొక లంగర్ అనమాట.
यात्री कृपया।
ఇంకొక లంగర్ ఇది. ఫుడ్ మాత్రం వేస్ట్ చేయకుండా తినాలబ్బా, అది ఫస్ట్ రూల్ ఇక్కడ ఉన్నది. ఫుడ్ మాత్రం వేస్ట్ చేయకుండా తినాలి. ఎవరికన్నా మెడికల్ ఎమర్జెన్సీ ఉంటే కనుక ఇక్కడ ఉన్నాయి కావాల్సినవన్నీ. జస్ట్ దగ్గు వచ్చినా జలుబు వచ్చినా ఏది వచ్చినా సరే వాళ్ళు చెప్తే సరిపోతుంది. నాకేదో వచ్చిన దగ్గర నిన్నటి నుంచి లాగేస్తుంది. వాళ్ళ దగ్గర గన్ను తీసుకొని దాంతో ఒక ఫోటో దిగాలి అనిపిస్తుంది. ఏంటో వాళ్ళు ఏమంటారు గన్ను అడగచ్చు. నేనైతే ఆర్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి గిమ్మల్ని పైకి కిందకి పైకి కిందకి లేపుతున్నాను. ఇటు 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 చూస్తున్నారు, దాంట్లో ఏంట్రా బాబు బయటకు వస్తుంది అని చెప్పి. అదేమో AK-47 gun కన్నా పెద్దగా ఉండేది కదా, 2.5 మీటర్లు 3 మీటర్లు ఉండేది గింబల్ హైట్. ఇది సెల్ఫీ స్టిక్ పెద్దగా. దాన్ని ఇటు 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 పైకి కిందకి పైకి కిందకి పైకి లేపుకుంటూ తిప్పుకుంటా ఉన్నా దాన్ని. మామూలుగా కామెడీ కదా, వాళ్ళందరూ ఏంటి ఇలా ఉంది ఇలా ఉంది ఇలా ఉందని చూస్తున్నారు. నేనైతే ఏం తినలేదు, నా సీట్లోకి వచ్చి కూర్చున్నాను నేనైతే ప్రశాంతంగా. అది జరిగింది. పర్లా ఫుడ్ మాత్రం తిన్నోళ్ళకి తిన్నంత, ఎవడైనా ఎంతైనా తినేసేవచ్చు, కానీ వేస్ట్ చేయకూడదు. మన సైడ్ ఫుడ్ కాదు, రోటీ, చపాతి, బ్రెడ్, లడ్డు, అరటికాయ, టీ, కాఫీ, అప్పడం అలా ఉంటాయి కదా, అలా ఇచ్చారనమాట. అందుకని మన సైడ్ ఉండేటట్టు ఇడ్లీ, పూరి, బజ్జీ, పునుగు అలాంటివి లేవు. పూరి కూడా ఇక్కడ ఇంతే ఉండిద్ది, చిన్న చిన్న పూరి ఇంతే, అరిచే మన అరిచే ఉండిద్ది కదా, అరిచే అంత ఉందో అంతే ఉండిద్ది పూరి కూడా. నిన్న నేను తిన్నాను కదా, నిన్న మధ్యాహ్నం తినింది, అది బాగానే అనిపించింది నాకు. తర్వాత నిన్న నైట్ అనమాట, నిన్న నైట్ తింటా తింటా ఉండగా మళ్ళీ ఇంకో 2 పూరి తిన్నా. తినిన తర్వాత ఏమనిపించింది, అన్నం ఉడకలేదు. నాకు అసలు అయ్యా అనుకున్నాను, అక్కడేం పడేయకూడదు, అన్నం ఉడకలేదు. ఆడేమో అలా ప్రతి ఒక్కడు పళ్ళెం చూస్తూ ఉంటాడు, పడేస్తే అంతే సంగతులు అయిపోయినట్టే. ఇంక నేను ఏం చేశానంటే సైలెంట్గా ఇంత గుప్పిట్లో దాచుకొని గుప్పిటి చేపెట్టుకొని దాన్ని పడేసి తీసుకెళ్ళి కింద పళ్ళెం కింద పెట్టుకొని వెళ్ళా. ఉడకలే అన్నం అయితే అది నిన్న నైట్ గట్టిగా ఉంది. తినేసిన తర్వాత సైడ్ ఇంకొంచెం ఉంది, దాన్ని ఇలా లాగితే గట్టిగా ఉంది అన్నం. చూసుకోవాలి, ఎందుకంటే ఇంత లాంగ్ జర్నీ చేస్తున్నా అంత ఉన్నది కదా, కడుపులో ఎక్కువ తినేసామనుకోండి. నేను ఎలాగో చాలా చేశాను, ఇష్టం వచ్చినట్టు కడుపులో ఖాళీగా ఉందని దోసేస్తే తర్వాత అయిపోద్ది, పడిపోతాం. ఆ విషయం నాకు తెలుసు. అందుకని ఎక్కడ ఎంత తినాలో ఏం తాగాలో అదే చేయాలి. అందుకే నేను ఎక్కడ ఏది పడితే అది తినను, ఒక టైము ఇంత అంతే. మన ఇంటి దగ్గర ఎంతైనా తినొచ్చు, కానీ మనం ఇలా ట్రావెల్ చేసేటప్పుడు ఫ్రీగా దొరుకుతుంది కదా అని కడుపులో దోసేస్తే మాత్రం తర్వాత చాలా ఇబ్బంది అయిపోద్ది. ట్రెక్ చేసేటప్పుడు కానీ ఇలా బస్సులో ఉండేటప్పుడు కానీ వామిటింగ్స్ అయిపోవడం, కడుపులో నొప్పి రావడం అలా జరిగిద్ది, నాకు తెలుసుగా.
అందరికీ వెదర్ పడకపోవచ్చు, కొంతమందికి పడింది వెదర్ ఇది. ఒకేసారి వర్షం, దాంట్లో చలి, మంచు, వడగాలు లాగా ఇంత పెద్ద పెద్ద గాలులు. అది ఇంకా వెరీ స్ట్రిక్ట్ అనమాట ఏరియా. ఒక్కళ్ళు ఆ వైట్ లైన్ దాటి బయటకు వచ్చినా అయిపోయినట్టే. అంత Z+ సెక్యూరిటీతో మమ్మల్ని అయితే తీసుకెళ్తున్నారు. డాబాల పైన, ఇళ్ళ పైన, బిల్డింగ్ల పైన, కొండల పైన ఎక్కడ చూసినా సెక్యూరిటీనే, ఆర్మీ సెక్యూరిటీ. చూసారు అలా ఆపేస్తున్నారు అందరినీ, మొత్తం ఆపేస్తున్నారు. ఎవడు రోడ్డు మీద రావడం లేదు, ఒక్క కారు కూడా తిరగడానికి లేదు, ఆపేయడమే అన్నీ. టైం అయితే 9 అయింది. మళ్ళీ మళ్ళీ ఆపేశారు. ఇక్కడ మళ్ళీ ఒక బండారాలు గిండారాలు ఉన్నాయన్నమాట. టెంట్ లాగా మనం నిన్న చూసిందే. వెళ్ళి మళ్ళీ తినండి. ఈసారి అయితే 1 అవర్ ఇస్తున్నాము, హాఫ్ అన్ అవర్ అన్నారు, half an hour to 1 hour అని చెప్పారు. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ అయితే దూరంగా ఇక్కడ ఉన్నాయి మొత్తం జీబులు కానీ వ్యాన్లు కానీ చిన్న చిన్న థర్డ్ పార్టీ ఉంటాయి కదా ప్రైవేట్వి, అవి కూడా అన్నీ ఆపేశారు. తినేవాళ్ళు తిన్నారు, ఉండేవాళ్ళు ఉన్నారు. పొద్దున్నే తినింది. ఇంకా అన్నేమో 2 చపాతీలు తీసుకొచ్చాడు, నేను వాటితో కడుపు నింపుకున్నాను. ఇప్పుడు 2 కిలోమీటర్లు అక్కడ దాకా వెళ్ళి తిని అంత ఓపిక లేదు, ఎలాగో వెళ్ళిన తర్వాత తినొచ్చు, అందుకని ఇక్కడ ఉండిపోయాను అనమాట. ఇదే లాస్ట్, ఇంకా ఇక్కడ నుంచి ఇంకేం ఉండదు నాకు తెలిసి, డైరెక్ట్ ఇంక వెళ్ళిపోవడమే, పెహల్గామ్కి వెళ్ళిపోవడమే. పెహల్గామ్కి వెళ్ళిన తర్వాత ఇంక తినొచ్చు కావాలంటే. అది ఇదైతే లాస్ట్ అంతే. తినాలి గినాలి అనుకుంటే ఇక్కడ తినొచ్చు. మనం పొద్దున్న నుంచి చూసిందనమాట అది జమ్మూ సిటీ. ఇప్పుడు మనం కాశ్మీర్లోకి ఎంటర్ అయ్యాం. జమ్మూ వేరు, కాశ్మీర్ వేరు, అందుకని jammu and kashmir అంటారు అనమాట. చెప్పాను కదా 9 కిలోమీటర్ల టన్నల్ ఉందని, అది దాటిన తర్వాత ఇంకా మనం జమ్మూలోకి వచ్చేసాం అనమాట. అది ఫుడ్ మాత్రం ఓకే, కానీ మనం ఏదో ఉందిలే అని తోసేస్తే మాత్రం కష్టం అయిపోయింది కడుపు తర్వాత. ఇప్పటికే నేను ఇది క్యాప్ పెట్టేసా ఈ చెవులు కాను ఈ మూతికి దగ్గర దగ్గర. ఇప్పుడు ఇది బస్ తాగిన తర్వాత నేను తీసా పెట్టి కూడా అక్కడ 7:30కి ఇప్పుడు అయింది కదా, ఇప్పుడు తీసా. అప్పటి నుంచి అలా పడుకొని ఉన్నా నేను, బయట ఏం జరుగుతుంది ఏంటో కూడా తెలియదు. తీయలే కానీ కెమెరాలో వీడియో తీసుకుంటానే ఉండొచ్చు. ఎందుకులే అని అందరినీ తీస్తాం. ఎక్కడ చూసినా మంచు మంచు తప్ప ఏం కనబడట్లా, మంచు మేఘాలు అంతే, ఆ రెండు తప్ప ఇంకేం కనబడట్లా పైన. సరే ఇంకా నేను వదిలేసాను. మ్యాక్సిమం 9:30 10 అయిపోతుంది కదా, వెళ్ళిపోవచ్చు. 12 అలా అయితే 2 వెళ్ళి కూడా ఇంకా చేసేదే ఉండదు. మళ్ళీ అక్కడ పడుకోవడం ఏదంటే ఇంటికి తీసుకొని ఇంకా రేపు మార్నింగ్ ప్రయాణం మొదలు పెట్టాలి అంతే. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. Biggest tunnel evers. దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్ల వరకు ఉన్నట్టు టన్నల్ ఇది. వెళ్తానే ఉంది, వెళ్తానే ఉంది.
దీంట్లో SOS alarm system, mic, దీంట్లో లేనిదంటే ఏం లేదు తెలుసా. ఎయిర్ మళ్ళీ సపరేట్, ఒక ఏదో సపరేట్గా ఎయిర్ పుష్ చేస్తున్నట్టు ఎయిర్ పుష్ చేస్తున్నారు. లైటింగ్ సిస్టమ్ ఉంది, దాని తర్వాత స్పీడ్ లిమిట్ ఉంది, సిగ్నల్స్ ఉన్నాయి, ఎటు నుంచి ఎటు రావాలో. ఓ my God, tunnel మాత్రం మామూలుగా లేదు. ఎన్ని కిలోమీటర్స్ తెలియదు కానీ చాలా పెద్ద టన్నల్ ఇది మాత్రం, ఇప్పటిదాకా నేను చూసిన వాటిలో. కానీ టన్నల్లో లిఫ్ట్ సిస్టమ్ కూడా ఉంది అప్పుడు. చాలా పెద్ద టన్నల్ ఇదైతే. వెళ్ళే కొందుకు వెళ్తానే ఉంది. దగ్గర దగ్గర ఈ టన్నల్లో ఒక అరగంట పట్టేలా ఉంది, అంత పెద్ద టన్నల్ ఇది. దీని పేరేంటి మీకు తెలిసి ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఈ టన్నల్ పేరేంటి? అక్షరాల 9 కిలోమీటర్లు అయితే ఉంది టన్నల్. 9 కిలోమీటర్స్ రేంజ్ అంట టన్నల్ అది. అప్పుడే టన్నల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అసలు ఆ టన్నల్లో ఎయిర్ ఉంది, గాలి బయటకు తీసుకోవడం మళ్ళీ లోపలికి ఇవ్వడం, ఆ టన్నల్ నుంచి వచ్చేదంతా పొల్యూషన్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది, కొత్త గాలి లోపలికి వెళ్తుంది. ఫ్యాన్లు ఇచ్చాడు. 9 కిలోమీటర్ల టన్నల్ నేను ఇప్పుడే చూడడం అసలు. 9 కిలోమీటర్లు ఒక టన్నల్, 9 కిలోమీటర్లు. ఎన్ని వందల కోట్లు అయ్యింది తెలుసా అట్లా టన్నల్ క్రియేట్ చేయడానికి. బాప్రే, అమేజింగ్. ఇది చూసారా, మంచు, వర్షం, వీళ్ళందరూ ఇంకా ఘాట్స్ అనమాట. ఇదంతా అంతే. 100 మీటర్లకు ఒక గార్డు, 100 మీటర్లకు ఒక గార్డు. ఇంకా వెళ్ళే కొందుకు పైకి వెళ్తానే ఉంది బస్సు. వెళ్ళే కొందుకు నా చేతులు అయితే వణికిపోతున్నాయి. పైకి వెళ్ళే కొందుకు చూసారు ఎలా ఉందో వ్యూ మాత్రం అదిరిపోయింది. ఇంకా ఇంకా కొండలు పైకి వెళ్తుంది అనమాట బస్సు.
ఈ రోడ్డు మీద చూస్తున్నారు కదా, ఇది జమ్ము దాటిపోయి మనం కాశ్మీర్లోకి వచ్చాము. అడుక్కి ఒక జవాన్ ఉన్నాడు చూసారా, ఎందుకంటే లోకల్స్కి రోడ్డు మీదకి అసలు ఎంట్రీ లేదంట, అందుకని అడుగుకి ఒకళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏ షాపుల్లో చూసినా సరే షాప్ ఓనర్స్ ఉంటారు కానీ కొనుక్కునే వాళ్ళు ఎవరు లేరు. లోకల్స్కి అసలు రోడ్డు పైకి ఎంట్రీ లేదు. మన కాన్వాయ్ వెళ్ళిపోయేంత వరకు వాళ్ళు రోడ్డు మీద రావడానికి. అందుకని జమ్మూ నుంచి ఒక సెక్యూరిటీ, కాశ్మీర్ నుంచి ఒక సెక్యూరిటీ వచ్చిందనమాట. మనం జమ్మూలో దిగాం కదా, జమ్మూ తావి కాశ్మీర్ వచ్చేంత వరకు ఒక సెక్యూరిటీ. ఇక్కడ వరకు మన కాన్వాయ్ సపరేట్ మారిపోద్ది, ఇంకా వేరే కాన్వాయ్ ఎంటర్ అయ్యిద్ది మనకి సెక్యూరిటీ ఇవ్వడానికి. వాళ్ళ మైండ్ సెట్ మొత్తం చెప్పకూడదు, I mean terrorist లాగా అలా ఉండిద్ది అనమాట. వాళ్ళు మనం చూడకూడదు. అండ్ వాళ్ళ విండోస్ కూడా మొత్తం క్లోజ్ చేసి ఉంటాయి అనమాట. నాకు నాతో పాటు వచ్చిన వాళ్ళు చెప్పారు, మనం చూడడానికి కానీ ఆ వైట్ లైన్ ఉంది కదా అక్కడ కాశ్మీర్లో, అది దాటి మాత్రం వాళ్ళు రావడానికి పర్మిషన్ లేదు. వస్తే అయిపోయినట్టే వాళ్ళు, మనం వెళ్ళిపోయేంత వరకు.
ఇప్పుడే స్టార్ట్ అయ్యి మళ్ళీ వర్షం పడుతుంది.
అసలు ఇది ఆగేలా లేదు. వర్షం వర్షం వర్షం. ఈ ట్రెక్ ఎలా మొదలైద్దో ఏంటో ఏమీ అర్థం కావట్లేదులే. కానీ వర్షం అయితే మళ్ళీ ఫైనల్లీ బస్ దిగేసాము. 12 అయింది. ఇంకా ఈకేవైసీ చేసుకుని లోపలికి వెళ్ళిపోవడమే. బేస్ క్యాంప్ దగ్గరికి అయితే వచ్చేసాము మేము. చలి మాత్రం మామూలుగా పుట్టట్లేదు. అయితే పేపర్ చూపించాలి, లేదంటే కార్డ్ స్కాన్ చేయాలి. కార్డు ఉంది కదా మెడలో ఐడి కార్డు స్కాన్ చేసుకుని లోపలికి మాకు కనిపించేదంతా ఈకేవైసీ ఏరియా అన్నమాట. అదంతా ఈకేవైసీ. స్కానింగ్ అయిపోయింది, బ్యాగ్ చెకింగ్ అయిపోయింది, ఐడి కూడా చెక్ చేశారు, ఇంకా లోపలికి పంపించారు. ఇది ఒక 2 కిలోమీటర్లు అయితే ఉంది. ఇంకా లోపలికి నడుచుకుంటూ వెళ్ళి ఈ పహల్గాం బేస్ క్యాంప్లో ఈ రోజు నైట్ మొత్తం ఇక్కడే మనం స్టే చేయాలా. ఇంకా రేపు మార్నింగ్ వచ్చేసరికి మన యాత్ర మొదలైంది. ఇక్కడ నుంచి 16 కిలోమీటర్లు సన్నవారికి గేట్ 200 తీసుకుంటారు. అక్కడి నుంచి మన ట్రెక్ మొదలైంది అనమాట. మరి ఇప్పుడు మనం టెంట్లో ఉండాలా, లేదంటే ఫ్రీనా, లేదంటే కొంచెం ముందుకెళ్తే రూమ్స్ ఉన్నాయంట దాంట్లో ఉండాలా, ఎలానో తెలీదు. ఇక్కడ వర్షం అయితే ఫైనల్లీ గుడిసెలోకి వచ్చామన్నమాట. చిన్ని గుడిసె తీసుకున్నాం. ఈ ఒక బెడ్ 500 అంట. ఇక్కడ 5 ఇచ్చాడు, ఇక్కడ మాకు 2, 500. మొత్తం తడిసిపోయి ఉన్నాం అనమాట. రేపు తెల్లవారుజామున 4 గంటల వరకు ఇక్కడే ఉండాలి. దాని తర్వాత 200 తీసుకొని అక్కడి నుంచి ఇంకొకటి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ట్రెక్ మొదలు పెట్టాలి. పైకి వెళ్ళి కొంత ఫ్రీ అంటున్నారు, కొంతమంది ఏమో ఉందంటున్నారు. లేదంటే ఇంక స్టేకే ఇంక 1500 అవుతాయి పైకి వెళ్ళేటప్పటికి. చూడాలి మరి ఎలా ఉండేది. మొత్తం తడిసిపోయాము మేమైతే. హాట్ వాటర్ ఫెసిలిటీ ఉందంట, మరి దానికి 1000 రూపాయలు తీసుకుంటాడు బకెట్, శక్తి మూవీలో తీసుకున్నట్టు. చూడాలి, లేదంటే 3 రోజుల దాకా ఇంక స్నానం చేయడమే లేదు. మరి ఫుడ్ ఉంది, వాష్రూమ్స్ ఉంది అంటున్నారు. వచ్చి గంట అయింది, ఇలా పడుకున్నాము. కరెంట్ అయితే ఉందబ్బా, హ్యాపీగా ఛార్జింగ్ అలా పెట్టుకోవచ్చు. మనం వచ్చినప్పుడు మామూలుగా మనకి ఇలా టెంట్లు ఉన్నాయి కదా, ఈ టెంటులే కాకుండా ఇలాంటివి కూడా ఉన్నాయి. అంటే జస్ట్ ఒక రూమ్ లాగా ఇచ్చి కింద బెడ్లు వేసేసారు అంటే. దాంట్లో ఇన్బుల్డ్ వాష్రూమ్ కూడా ఉంది దాంట్లో. అది కూడా అంతే 500 నుంచి 600 అలా చెప్తున్నారంట. ఇదైతే బాగుంది. ఇదంతా అది వాష్రూమ్ ఏరియా అనమాట. ఇంక ఇదంతా అడవులు. ఈ అడవుల్లో ఇంక మనకి ఇలా టెంట్లు వేసారు. టాయిలెట్ కన్నా బయటకు వచ్చాను, ఏంట్రా బాబు అని చూస్తే వచ్చాను. ఇంక ఈ ఏరియా మొత్తం ఆ పైన చూసారు మొత్తం ఎలా ఉంది, మంచిగా మొత్తం మంచిగా పైన మొత్తం మొత్తం మంచి కొండలు. ఇంక ఈ ఏరియా మొత్తం ఫుడ్డే, మొత్తం ఫ్రీ ఫుడ్, ఎక్కడ చూసుకున్న ఫుడ్డే. ఇంకెక్కడ చూసినా రోటీ, నార్మల్గా రోటీ అను దాలు, రోటీ దాలు అలా ఇస్తున్నారు అనమాట. ఎక్కడ చూసినా అదే లైట్గా వైట్ రైస్.
పెరుగు. కొంతమంది ఏమో రోడ్డుకి గీ పోసిస్తున్నారు, కొంతమంది నార్మల్గా ఇస్తున్నారు. ఒక్కో దగ్గర ఒక్కో రకం, ఒక్కో దగ్గర ఒక్కో రకం అనమాట. అలా ఉంది ఇక్కడ పరిస్థితి. ఇంకో విషయం ఏంటో తెలుసా, గవర్నర్, జమ్మూ కాశ్మీర్ గవర్నర్ వచ్చాడు మా గుడిసెలోకి. నేనైతే ఆయన చూశాను, పలకరించాను, ఆయన అడిగాడు. జస్ట్ ఇక్కడ దిగి ఒక రౌండ్ అలా వచ్చి ఇలా వచ్చాడు మా దగ్గరికి. మేము లెగిసి దగ్గరికి వెళ్ళాము. సార్ అంటే ఎక్కడి నుంచి వచ్చారంటే మేము అందరం ఆంధ్ర నుంచి వచ్చామండి. నాతో పాటు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే. ఇలా ఆంధ్ర నుంచి వచ్చామని చెప్పాము. ఓకే ఫెసిలిటీస్ అంతా బాగానే ఉన్నాయంటే ఓకే అన్నీ బాగానే ఉన్నాయి అనిపించింది. మనకేమో నోరు ఆగదాయి. నాకేమో రెంట్ ఇంత ఎక్కువ ఉంది కదా, 500 ఉంది కదా, కొంచెం తగ్గించి నేను అడిగేద్దాం అనుకున్నా. సరే ఎందుకులే గవర్నర్ కదా, జస్ట్ ఆయన వచ్చాడు. అప్పటికి వర్షం పడతానండి, ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. ఇంకా నేనేం మాట్లాడాల, సైలెంట్గా ఉండిపోయా. లేదంటే అడిగేవాడిని, ఏదైతే అది అయ్యేది. 500 ఉంది కదా ఒక పరుపుకి, అది ఒక 300కి అలా ఇప్పించుంటే బాగుండేది, వచ్చిన వాళ్ళందరూ దానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పేవాడిని. చిన్న వీడియో తీసి టైం అయితే 3 అయింది. ఇంకా తినడానికి మేము ఇద్దరం బయటకు వచ్చాము. ఇంకా మనం చూసుకోవచ్చు ఇటు పక్కన మొత్తం స్టాల్స్ అనమాట. ఇవన్నీ స్టాల్స్. ఇంకా ఎక్కడ చూసుకున్నా మనకి ట్రెక్కింగ్ గేర్లు కానీ, కర్రలు కానీ, అలాగనే మనకి షూస్, తర్వాత బ్యాగులు, మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి దాకా మొత్తం అయ్యాయి. పవర్ బ్యాంకులు, ఛార్జర్లు, సిమ్ములు మొత్తం A to Z అమ్ముతున్నారు. అండ్ ఇవి కూడా ఉన్నాయి అంట మరి. ఇది బాగుంది కదా అన్నిటికంటే చూడడానికి, కొంచెం ఇక్కడ తినడానికి కానీ అంత బాగుంది. ఇక్కడైతే అయిపోయింది బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు అయితే ఇక్కడ వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా చాయ్ అయితే కనబడుతుంది. నైట్ వద్దాం, ఇక్కడ నైట్ వచ్చి చూద్దాం. పైన మాత్రం అసలు భలే ఉంది అబ్బా, మేఘాలు మాత్రం. తినేసాను నేనైతే తినేసాను. ఇంకా రూమ్కి వెళ్ళిపోయి ప్రశాంతంగా పడుకోవాలి. తొందరగా రోటీ ఇచ్చాడు, నెయ్యి వేసుకొని 2 రోటీలు తిని కొంచెం అన్నం తిన్నాను, చాలు, కడుపు అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా వెళ్ళిపోవడమే, మన గుడిసెలోకి వెళ్ళిపోయి గుడారం వేసుకొని మంచిగా బజ్జుకోవడమే. నైట్ చూద్దాం. ఇంకా కుదిరితే హాట్ వాటర్ ఏమైనా ఇస్తే ఫ్రెష్ అయిపోయి షార్ట్ మీదే ఇంకా మళ్ళీ ఎప్పుడు ఫ్రెష్ అవుతాం ఏంటో తెలియదు షార్ట్ మీదే. ఇంకెవరన్నా కొనుక్కోవాలి ఏదన్నా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు అయితే తీసుకొని కొనుక్కోవచ్చు. నేనైతే మొబైల్తో రికార్డ్ చేస్తున్నాను అబ్బా, కెమెరా కన్నా ఏదో ఐఫోన్ ఉన్నది ఇదే బాగుంది అనిపిస్తుంది. నేను పెద్దాన్ని పట్టుకొని తీసి మళ్ళీ ఆపి ఇంకా అక్కడ ట్రెక్లో అక్కడ మొదలు పెట్టచ్చులే, ఇది దానికి కొంచెం బెటర్ కదా, బాగానే ఉంది కదా, అందుకని ఇంక ఇది మొదలు పెట్టేశాను నేను. ఇప్పుడు టైం ఏంది తెలుసా, 7:40, 7:45 అవుతుంది. చూసారు ఎలా ఉందో చుట్టూ.
క్రిస్టల్ క్లియర్గా కనబడుతుంది. 8 అయిన టైం. తినడానికి అయితే వెళ్తున్నాము. 8 అయిపోయింది కదా, ఇంక పొద్దున్నే 3 గంటలకల్లా లెగిసిపోవాలి. ఇంక అందుకని తినేసి వచ్చి పడుకుందామని. స్నానం చేయాలని ఉంది కానీ చెయ్యి పెడితే చెయ్యి బయటకు వచ్చే తెలియదు కూడా తెలియదు, అంత కూలింగ్ ఉంది వాటర్ అయితే. లోపల వాష్రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి, కానీ ఫ్రెష్ అవ్వాలంటే మాత్రం చాలా కష్టంగా ఉంది బా. అది ఎలానో అర్థం కావట్లేదు. కానీ ట్రై చేస్తే ఏదో ఒక విధంగా రాత్రికైనా వెళ్ళి ఫ్రెష్ అవుతాం. పొద్దున్న లెగిసిపోయి అక్కడ స్టార్టింగ్ గేట్ ఉంది, అక్కడ లైన్ అనమాట. అక్కడ నుంచి 16 కిలోమీటర్లు అక్కడ అయిపోయిన తర్వాత అక్కడ ట్రెక్ మొదలేసుకొని రేపు నైట్ ఒకరోజు స్టే చేసి మళ్ళీ ఎల్లుండి ఒకరోజు, 2 రోజులు స్టే చేయాలి. అది మ్యాటర్. చూద్దాం. యా ఫైనల్లీ భోజనం కూడా అయితే అయిపోయింది మనది. ఇంకెళ్ళి ప్రశాంతంగా పడుకోవడమే. మంచి అయితే మొదలైంది. ఇందాక దాకా మొత్తం తెల్లగా వైట్గా కనపడినవి ప్లేన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మొదలైంది, మొత్తం చీకటి మొదలైపోయింది కదా. 8 అయింది. లైట్గా చీకటి పడుతుంది, చుట్టూ ఇంక మంచి వచ్చేసింది. ఈ గేట్ కనపడుతుంది కదా, రేపు మార్నింగ్ ఇక్కడ రావాలి. ఈ గేట్ ఉంది కదా ఇక్కడ, ఇది ఎంట్రన్స్ అనమాట. 200 రూపీస్ ఇక్కడ నుంచి చందనవాడి గేట్కి. ఎవరైనా సరే ఈ పెహల్గామ్ క్యాంప్ నుంచి ఇక్కడికి రావాల్సిందే. 200 రూపీస్. రేపు మార్నింగ్ 2కి స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మనం 16 కిలోమీటర్లు వెళ్తే ఒక గంట గంటన్నర తీసుకెళ్ళిపోతాడు. లైన్ అనమాట ఇది కూడా. ఇంతమందిని ఇంతమందిని పంపిస్తాడు. మనం తొందరగా వస్తే తొందరగా వెళ్ళిపోవచ్చు. ట్రెక్ చేసేసుకొని పైకి వెళ్ళి ఇంకా మనం 2 రోజులు స్టే చేయాలి కదా, ఇంకా అలా చేద్దాం. ఇక్కడితో అయితే ఈ వీడియో అయితే నేను ఎండ్ చేస్తున్నాను. కొంతమంది అన్నారు అన్న వీడియో లాంగ్ అయిపోతుంది, పెద్దగా పెడుతున్నావు, లెంత్ ఎక్కువ అయిపోతుందని. ఇప్పుడు నేను ఒక వీడియో పెట్టుకొని ఒక 20 నిమిషాలు 15 నిమిషాలు పెట్టుకొని ఒక సిరీస్ని 5, 6 లేదంటే 7, 8 వీడియోలకు పెట్టగలను. కానీ అందరూ అన్ని వీడియోలు చూడలేరు కదా. నేను పెడితే నాకు ఏం ప్రాబ్లం లేదు, నాకు లైక్స్ వస్తాయి, కామెంట్లు వస్తాయి, ఒక్కొక్క వీడియో ఒక వీడియో కాకపోయినా ఒక వీడియో వైరల్ అయ్యిద్ది, సబ్స్క్రైబర్స్ అని వస్తారు కదా. అండ్ నేను అలా పెట్టుకొని తలుచుకోలేదు. ఒక సిరీస్ ఉందంటే ఒక సిరీస్ దాంతో కొంచెం పెద్ద వీడియో అయినా దాంతో కంప్లీట్ అయిపోవాలి. అంతేగాని ఒక 30 నిమిషాల వీడియోని తీసుకొచ్చి 3 పదులు చేసి 3 వీడియోలు పెడతాం వల్ల ఎలాంటిది ప్రయోజనం ఉండదు కదా. నేనైతే అలా అనుకుంటున్నాను. ఇక్కడితో అయితే ఎలా వచ్చాము, బేస్ క్యాంప్ ఎలా, ఇక్కడ నుంచి 3 రోజులు అనమాట. 3 నుంచి 4 వీడియోలు ఉంటాయి ట్రెక్కింగ్ సంబంధించినవి. అవైతే ఎక్కడ మిస్ అవ్వద్దు. ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి, ఎంత మొత్తం అయితే చెప్పేశాను నేను. Okay, thank you for watching. ఇప్పటి వరకు లైక్ చేసుకోకపోయాను, ఒక్కసారి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.